మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. Cyber నేరాలు ఏ స్థాయిలో మోసాలు జరుగుతున్నాయో, కోట్ల రూపాయలు సైబర్ మోసంలో ఉంది. ఇదంతా మనం చెప్తుంది కాదు, రికార్డులో నోట్ అవుతున్నటువంటి ఈ మనీ ఫిగర్ అని చెప్పొచ్చు. సో ఇలా ఎక్కడి నుంచి పోతోంది? వాళ్ళు ఏమైనా టార్గెట్ చేసేది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలను అంటే కాదు, లూజ్ మైండ్, ఎమోషనల్లీ ఎవరైతే ఫూల్ గా ఉంటారో వాళ్ళనే టార్గెట్ చేసి కోట్ల రూపాయలు సైబర్ నేరగాలు దోచేస్తున్నారు. ఇందులో మన బలహీనత ఏంటంటే మన అవసరాలు, ఎడ్యుకేషన్ లోన్ కావచ్చు, హోమ్ లోన్స్ కావచ్చు, లేకపోతే ఇమీడియట్ గా మనకి ఏదో ఒక పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చింది, దానికి సంబంధించి మనకి నీడ్ కావాలి, అంటే మనీ నీడ్ ఉంది. కానీ మనం ఏదైనా బ్యాంకుకి వెళ్ళాలంటే అక్కడ ఏదో ఒకటి తనఖా పెడితేనే లేకపోతే ఇంకొక ప్రాపర్టీ పెడితేనే కానీ మనకి డబ్బులు రావు. కానీ ఆన్లైన్ లో మీకు లోన్ యాప్స్ చాలా ఉంటాయి. సో మనం వీటిని అప్రోచ్ అవ్వచ్చా? మన అవసరం అలాంటిది కాబట్టి ఇమీడియట్ గా మనకు డబ్బు ఇచ్చినోడు దేవుడితో సమానం. కానీ మనం ఎలా మోసపోతున్నాం ఇలా ఆలోచించి. సో దీనిలో లోన్ యాప్స్ ద్వారా మనం ఎలా మోసపోతున్నాం, అసలు లోన్ యాప్స్ జోలికి మనం వెళ్ళొచ్చా, ఎలా వాళ్ళు మనల్ని అప్రోచ్ అవుతున్నారు, ఈ డీటెయిల్స్ చాలా ఇంపార్టెంట్. మనతో మాట్లాడడానికి ఎథికల్ హ్యాకర్ భరత్ గారు ఉన్నారు. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
Thank you so much అండి. నిజానికి డబ్బు అనేది ఒక బలం, ఒక బలహీనత. మన అవసరం బట్టి ఇప్పుడు ఎవరొకరు ఎవరు ఇస్తారు మనల్ని పిలిచి డబ్బులు అనే క్వశ్చన్ ముందు మనలో వచ్చేస్తా ఉంటుంది. కాబట్టి లోన్ యాప్ చూడగానే ఏదో భగవంతుడి ఇచ్చిన గిఫ్ట్ లా ఫీల్ అయిపోతూ ఉంటారు చాలా మంది. ఆ తర్వాత మొదలవుతుంది అసలు టార్చర్. ఏంటి లోన్ యాప్స్, అసలు మన డేటా వాళ్ళకి ఎలా వెళ్తుంది? ఇప్పుడు నేను పలానా జర్నలిస్ట్ లక్ష్మి, నాకు నీడ్ ఉంది పలానా ట్రీట్మెంట్ కి, కానీ నేను ఎవరిని అప్రోచ్ అవ్వకుండా వాళ్ళకి ఎలా తెలిసిపోతుంది మీకు లోన్ వస్తుంది ఈ యాప్ ద్వారా అని ఎలా చెప్పేస్తారు?
సో జనరల్గా చెప్పాలంటే మనకి లోన్ కావాలంటే ఆర్బీఐ రూల్స్ ప్రకారంగా చాలా ప్రోటోకాల్స్, రూల్స్ అనేవి ఉంటాయండి. అలా కాకుండా మనకి ప్లే స్టోర్లో కొన్ని వందలాది లోన్ యాప్స్ అనేవి మీరు చూడొచ్చు. ఓకే, ఆ వందలాది లోన్ యాప్స్లో మనం దేంట్లోకి వెళ్ళి అప్లై చేసుకున్నా కానీ ఒక 5,000 కనుక మనం లోన్ తీసుకుంటే కనుక అందులో నుండి మినిమం కట్ చేసుకుని ఒక 3,500 ఇస్తారు. ఎందుకు 5,000 ఇవ్వచ్చు కదా? జనరల్గా ఒక అక్కడ వాళ్ళు వడ్డీ కట్ చేసుకోవట్లేదండి, మీ మీద నమ్మకాన్ని క్రియేట్ చేయడానికి మేము వడ్డీకి ఇస్తున్నామని చూపించడానికి వాళ్ళు హాఫ్ మనీని కట్ చేస్తారు తప్పితే ఇది మేము వడ్డీకి తీసుకుంటున్నాం అనే ఇంటెన్షన్తో కాదు అది.
చెప్పరు.
అంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి, మేము లోన్ ఇచ్చే వాళ్ళమని చెప్పి అక్కడ కథ స్టార్ట్ అవుతుంది.
ఎస్.
లోన్ ఇచ్చే కథ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే నిజం చెప్పాలంటే వాళ్ళు లోన్ ఇవ్వటానికి యాప్స్ కదండి పెట్టింది, మీ డేటాని తీసుకోవటానికి యాప్స్ సృష్టించారు.
ఓకే.
అక్కడ మనము లోన్ తీసుకోగానే ఆ తర్వాత ఇమీడియట్గా మనం ఏం చేస్తాం, అక్కడ పర్మిషన్స్ అనేవి ఉంటాయి. ఒక యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి కెమెరా యాక్సెస్ ఇవ్వాలి, కాంటాక్ట్ లిస్ట్ యాక్సెస్ ఇవ్వాలి, మెమరీ కార్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇట్లా ప్రతి ఒక్క యాప్కి కూడా మనం పర్మిషన్స్ అనేవి ఇవ్వాలి. ఒక్కసారి మనం పర్మిషన్స్ ఇచ్చేసిన తర్వాత మన డేటా అనేది పూర్తిగా ట్రాన్స్ఫర్ అయిపోతుంది వాళ్ళ దానికి. ఇంకా మనం చేసేది ఏం లేదు, మనం పూర్తిగా వాళ్ళ డేటా అనేది పూర్తిగా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. చాలా మంది నన్ను అప్రోచ్ అయ్యేది ఏంటంటే, నేను లోన్ తీసుకోలేదండి, జస్ట్ యాప్ని ఇన్స్టాల్ చేశాను, యాప్ని ఇన్స్టాల్ చేసి తీసుకుందాం అనుకునేసరికి యాప్ వద్దనుకుని మళ్ళీ అన్ఇన్స్టాల్ చేశాను. జస్ట్ ఫ్యూ మినిట్స్లోనే వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయిపోయి కాల్స్ వచ్చేసి ఇట్లాగా మీరు లోన్ తీసుకున్నారు, కట్టకపోతే కనుక మీ డేటాని ఇట్లాగా మా దగ్గర ఉంది అని చెప్పి బెదిరిస్తుంటారు అనమాట.
కాల్స్ వచ్చేస్తుంటాయి.
ఎలా జరుగుతుంది? పర్మిషన్స్ ఎప్పుడైతే ఇస్తారో అప్పుడే మీ కాల్ లిస్టు, అంతేకాకుండా మీ మెమరీ కార్డులో ఉన్న ఫొటోస్, పర్సనల్ ఫొటోస్ మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి. ఓకే, నేను ముందుగానే మీకు చెప్పాను, వాళ్ళ ఇంటెన్షన్ అనేది వడ్డీ కాదు, ఇంకా ఎక్కువ అమౌంట్.
సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మనం లోన్ యాప్స్ జోలికి వెళ్ళకపోయినా జనరల్ గా వాట్సాప్, ఫేస్బుక్ వీటిల్లో మన కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి మన ప్రొఫైల్లో. సో దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరండి అసలు? అంటే మనకు తెలియకుండానే మన కాంటాక్ట్ కానీ మన పర్సనల్ డేటా అనేది, ఇన్ఫర్మేషన్ అనేది అవతల వాళ్ళకి వెళ్ళిపోతుంది హ్యాకర్స్ కి. సో ఎవరు ఇక్కడ బాధ్యత వహించాల్సింది ఎవరు అంటే?
It's all about the trust. It's all about the trust. ఇక్కడ విషయం ఏంటంటే కనుక లోన్ యాప్స్ వాళ్ళు ఏం చేస్తారు, బెదిరిస్తూ ఉంటారు. ఇట్లాగా ఫొటోస్ని మాఫ్ చేసి ఇట్లా డబ్బులు డబ్బులు అని చెప్పి బెదిరిస్తుంటారు. వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఉండవండి. మీరు చెప్పేది ఏంటి అంటే కనుక ఒక లెజిటిమేట్ యాప్ అంటే కనుక ఒక న్యాయబద్ధమైన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లేకపోతే సమ్ అదర్ కంపెనీస్ వాళ్ళు ఎలా చేస్తారు డేటాని అని చెప్పి మనం నమ్మటమే, ఇంకా మనం చేసేది ఏం లేదు అక్కడ. ఇప్పుడు మనం గూగుల్నే తీసుకోండి, గూగుల్ మ్యాప్స్ని మనం డౌన్లోడ్ చేసుకుంటాం, ఇన్స్టాల్ చేసుకుంటాం. Terms and conditions are applied అని చెప్పి 30 పేజీల డాక్యుమెంట్ ఉంటుంది.
మనం అవన్నీ చదవము కూడా.
అవన్నీ చదవం మనం, జస్ట్ అప్లై చేసేసుకుంటాం. ఆ తర్వాత మొత్తం పర్మిషన్స్ మొత్తం అలౌ చేసేస్తాం. మన డేటా మొత్తం వాళ్ళు చూస్తూనే ఉంటారు. 24 గంటల్లో మన కెమెరాను వాళ్ళు యాక్సెస్ చేసే హక్కు అండ్ మన డేటాను వాళ్ళు యాక్సెస్ చేసే హక్కు పూర్తిగా వాళ్ళకి ఉంది అన్నట్టుగా మనమే ఇస్తున్నాం.
మనమే ఇస్తున్నాం.
ఆ లొసుగుల్లో పూర్తిగా డాక్యుమెంటెడ్ గా ఉంది. నిజం చెప్పాలంటే లోన్ యాప్ వాళ్ళు డాక్యుమెంటెడ్ గా లేకుండా తీసుకుంటున్నారు, ఈ యాప్ వాళ్ళు డాక్యుమెంటెడ్ తో ఉండి తీసుకుంటున్నారు. అదే తేడా. ఇప్పుడు మనం కొన్ని మన లెజిటిమేట్ యాప్స్ అంటే న్యాయబద్ధంగా మనం ఫేస్బుక్ వాడుతున్నాం, ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ వాడుతున్నాం. అవి ఎంతవరకు సేఫ్ అంటారు? ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. మీరు కేంబ్రిడ్జ్ అనలిటిక్ స్కాండల్ గురించి మీరు విన్నారా? సో ఇది ఒక పొలిటికల్ కన్సల్టెన్సీ కంపెనీ. 2018లో ఈ కంపెనీకి ఫేస్బుక్ డేటాని ట్రాన్స్ఫర్ చేసింది. దేనికోసం అంటే పొలిటికల్ అనాలిసిస్ కోసం.
దాని మార్కెటింగ్ కోసం, ఆ పొలిటికల్ టీమ్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ కోసం, మార్కెటింగ్ కోసం ఫేస్బుక్ అనే డేటాని ట్రాన్స్ఫర్ చేసింది. కానీ ఈ విషయాన్ని ఫేస్బుక్ ఎక్కడా కూడా బహిర్గతంగా చెప్పలేదు.
So need for some survey.
Need for some survey. కానీ అలా ఇవ్వటం నేరం. అందుకే 2018లో ఆ ఇన్సిడెంట్ తర్వాత ఫెడరల్ ట్రేడ్ కమిషన్ వాళ్ళు $5 బిలియన్ వాళ్ళకి పెనాల్టీ అనేది వేశారనమాట. ఇదొక్కటే కాదండి, టిక్ టాక్ని ఎందుకు బ్యాన్ చేశారో చెప్పండి. టిక్ టాక్ని బ్యాన్ చేయడానికి కారణం జనాలకి ఏమాత్రం తెలియదండి. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే కనుక ఎన్నో వేల జీవితాలు నాశనం చేసేసారు, బ్యాన్ చేసి ఉపాధి కూడా లేకుండా చేశారని చెప్పి గవర్నమెంట్ మీద చాలా
నెగిటివ్ వచ్చింది.
నెగిటివ్గా సృష్టించారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే కనుక టిక్ టాక్ ఎలాంటి డాక్యుమెంటేషన్ లేకుండా, ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ లేకుండా మన వాయిస్ శాంపిల్స్ని తీసుకుంటుంది, మన ఫింగర్ ప్రింట్స్ని తీసుకుంటుంది, అండ్ మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని తీసుకుంటుంది, అండ్ మన పర్సనల్ డేటా, మన డేట్ ఆఫ్ బర్త్ ఎవ్రీథింగ్ కూడా తీసేసుకుంటుంది అనమాట.
ఓకే.
సో ఈ విషయం ఎవరికీ కూడా తెలీదు. ఇప్పుడు మీ ఫింగర్ ప్రింట్స్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళియండి, జనరల్గా ఎవరు కూడా ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేయరు, ఏ యాప్ వాళ్ళు కూడా ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేయరు.
అవును.
ఇప్పుడు వీళ్ళు కలెక్ట్ చేసి ఏదైనా టెర్రరిస్ట్కి అమ్మేస్తే ఆ టెర్రరిస్ట్ ఇండియాలో బాంబ్ బ్లాస్ట్ చేసి ఆ ఫింగర్ ప్రింట్స్ అక్కడ వదిలేస్తే who is the responsible?
పెద్ద క్రైమ్ కదా.
అంటే టిక్ టాక్లో మీకు వచ్చే చిన్న అమౌంట్ కోసం you are losing your life. అందుకనే ఇండియన్ గవర్నమెంట్ టిక్ టాక్ని బ్యాన్ చేసింది ఇండియాలో.
బ్యాన్ చేసింది.
అంతే తప్పితే దానివల్ల ఎక్కువ పీపుల్ ఎడిక్ట్ అవుతున్నారు అంటే పని పాట లేకుండా వెళ్ళిపోతూ రాంగ్ కంటెంట్ వెళ్తుంది, దీని గురించి కాదండి.
రాంగ్ కంటెంట్ వెళ్తుంది. Okay,
data ఇలా చట్టబద్ధంగా for security, national security purpose కోసమే టిక్ టాక్ని బ్యాన్ చేయడం జరిగింది.
for security purpose. Okay. Okay.
Not only that, గూగుల్నే తీసుకోండి, గూగుల్ కూడా పెనాల్టీ పే చేసింది. ఓకే, ఇక్కడ మనకి ట్రాఫిక్ సిగ్నల్స్లో వెళ్తున్నంటే రెడ్, బ్లూ, ఆరెంజ్ మీకు కనిపిస్తాయి గూగుల్ మ్యాప్స్లో. అది ఎలా వస్తుంది? జనరల్గా మన మొబైల్ ఫోన్స్ మన పాకెట్లో ఉంటాయి, ఆటోమేటిక్గా మన లొకేషన్స్ని గూగుల్ ట్రాక్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అదేంటి భరత్ గారు, GPS లొకేషన్ ఆన్ చేస్తేనే ట్రాక్ చేస్తారు కదా ఎవరైనా కానీ, ఏ యాప్ వాళ్ళైనా కానీ, అంటే యాప్ లేకుండా వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు మన మొబైల్ ఫోన్స్ని.
ఓకే.
సో అందుకనే ఈ విషయం గురించి లా ఎన్ఫోర్స్మెంట్ క్వశ్చన్ చేసినప్పుడు పర్టికులర్ అమౌంట్ని పే చేసింది గూగుల్ కూడా పెనాల్టీ కింద.
ఓకే.
So they concluded that okay, వాళ్ళు కన్ఫర్మ్ చేసింది ఏంటి అంటే కనుక మేము GPS location ఆన్లో లేకపోయినా
But literally మనం కదా లాస్ అవుతున్నాం. ఆ తప్పు చేసినందుకు వాళ్ళు పెనాల్టీ పే చేసుకుంటున్నారు, కానీ మన పర్సనల్ డేటా అనేది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది, మెయిన్ థింగ్. సో ఇక్కడ ఇంకొక డౌట్ అండి, లోన్ యాప్స్ కోసం మనం డిస్కస్ చేసుకుంటున్నాం కదా. లోన్ యాప్, నేను ఇప్పుడు లోన్ తీసుకోలేదు కానీ కాల్స్ వస్తాయి, బండ బూతులు తిడతారు, లేదంటే నీ ప్రొఫైల్ అనేది మేము ఓపెన్ చేస్తాము, మార్ఫింగ్ చేస్తాము, మీ ఇంట్లో వాళ్ళు, నువ్వు అంతకీ లొంగకపోతే నెక్స్ట్ ఇంట్లో వాళ్ళ పిల్లలు లేకపోతే హస్బెండ్ వాళ్ళ ప్రొఫైల్స్ కూడా మేము మార్ఫింగ్ చేసి న్యూడ్గా రిలీజ్ చేస్తాము. అంటే వాళ్ళకి మనం కంట్రోల్ చేయలేమా? ఇది కంప్లైంట్ ఇస్తేనే వర్కౌట్ అవుతుందా?
చూడండి, ప్రపంచంలో ఎంత పెద్ద సమస్యకైనా కానీ ఆన్సర్ చిన్నగానే ఉంటుంది. కాకపోతే దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి అంతే. ఇక్కడ సమస్య ఏంటి? కాల్స్ చేస్తున్నారు, ఫొటోస్ని మార్క్ చేస్తున్నారు అంటున్నారు. ఓకే, సో మీరు లా ఎన్ఫోర్స్మెంట్ని అప్రోచ్ అయ్యి మళ్ళీ ఆ లా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకునేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఈ లోపల మీరు మానసికంగా కుంగిపోతారు.
జరిగిపోతుంది. Yes
కానీ ఇక్కడ సింపుల్ సొల్యూషన్ ఒకటి ఉండిద్ది. అంటే దెబ్బ తగిలినప్పుడు హాస్పిటల్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి. అలాగే ఒక క్రైమ్ జరిగినప్పుడు మనం కూడా ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎయిడ్ చేసుకోకుండా హాస్పిటల్ దాకా వెళ్ళకూడదు. What is that first aid first?
yes yes
అయితే ఆ ఫస్ట్ ఎయిడ్ ఏంటి? ఫస్ట్ మిమ్మల్ని అట్లా బెదిరించినప్పుడు మీరు వాట్సాప్లోను మీ ఫేస్బుక్లోను స్టోరీ పెట్టేసేయండి, ఖచ్చితంగా పెట్టేసేయండి. ఏంటి అంటే ఈ మధ్య ఇట్లా క్రైమ్స్ జరుగుతున్నాయి, ఇట్లా లోన్ యాప్స్ జరుగుతున్నాయి, ఇట్లా డేటా తీసుకుంటున్నారు, ఇట్లా అందరికీ జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి, నాకు కూడా జరిగింది, నేను ఇమీడియట్గా లా ఎన్ఫోర్స్మెంట్ని అప్రోచ్ అయ్యాను, మీరేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీరు జనాలకి అవేర్నెస్ ఇచ్చినట్టు మాట్లాడుతూ అండ్ మాకేం పర్వాలేదు అన్నట్టుగా మీరు మెసేజ్ పెట్టండి.
ఓకే.
అట్లాంటప్పుడు ఇక్కడ లోన్ యాప్ వారితో కాదండి ప్రాబ్లం, మెయిన్ మన ఎన్విరాన్మెంట్తో ప్రాబ్లం.
Exactly, true true.
మన ఎన్విరాన్మెంట్తో ప్రాబ్లం. ఆ లోన్ యాప్ వాడు ఏం చేస్తాడో పక్కన పెట్టేస్తే మన రిలేటివ్స్, మన ఫ్రెండ్స్ పద్దాకలు కాల్ చేసి నీకు ఇలా జరిగిందా అని చెప్పి ఏం జరిగింది అని ఒక సిచ్యువేషన్ని పదే పదే అడుగుతూ ఉంటుంటే మన మనసుకి ఇంకా బరువు పెరుగుతూ ఉంటుంది.
Yes,
కానీ ఇప్పుడు ఆ మెసేజ్ పెట్టడం వల్ల మీకు ఎవరు కూడా కాల్ చేయరు,
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఆ లోన్ యాప్ వాళ్ళు మనల్ని ఏదో చేస్తారు అని భయం కన్నా అలా జరిగితే మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన ఫ్యామిలీ ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఫస్ట్ మన భయం.
భయం ఎక్కువగా ఉంటుంది మనలో. కానీ ఆ భయాన్ని ఇంత చిన్న మెసేజ్తో మీరు పూర్తిగా తీసేయచ్చు. ఇంకా మీకు ఎవ్వరు కాల్ చేయరు. అక్కడితో 70% ప్రాబ్లం మీకు సాల్వ్ అయిపోతుంది.
ఓకే.
పోయిన డేటా తిరిగి రాదు. సో వాళ్ళ ఫోన్స్ని హ్యాక్ చేయటం, మళ్ళీ క్రిమినల్స్ ఫోన్స్ని హ్యాక్ చేయటం, ఇవన్నీ కూడా ఇప్పుడు అయ్యే పనులు కావు. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే కనుక మీరు నమ్మటం, బిలీఫ్ చేయటం. చాలామంది నన్ను విక్టిమ్స్ ఏమని అడుగుతారంటే, సార్ నేను లోన్ తీసుకున్నా అంటున్నారు, తీసుకోకపోయినా ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి నన్ను పట్టుకుంటా అంటున్నారు అని చెప్పి అంటున్నారు. నాకు భయం వేస్తుందండి, మా ఇంటి పరువు గల పోలీసులు ఎవరు రారండి.
కోర్టు నోటీసులు కూడా ఇస్తామంటూ బెదిరిస్తా ఉంటారు.
అవును, బెదిరిస్తూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు కాప్స్ ఎవరు కూడా రారు, లాయర్లు ఎవరు కూడా రారు, మీకు లీగల్ నోటీసులు రావు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. That is a point number 2.
ఎందుకు
ఈ విషయం మీరు గ్రహిస్తే 80% ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
సాల్వ్ అవుతుంది. ఎస్.
ఓకే, మిగతా 90, 100, ఈ 20% ప్రాబ్లం అనేది కూడా మనకి డిపార్ట్మెంట్ చేతుల్లో ఉంది. న్యాయం న్యాయం అనేది మనకి మనం చేసుకోలేం, చట్టమే చేయాలి. ఈ 20% ఏంటంటే డిపార్ట్మెంట్కి వెళ్ళి చక్కగా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇమీడియట్గా చేసినా చేయకపోయినా మనం సొసైటీ నుంచి నష్టపోకుండా ఉంటాం.
ఓకే.
లేకపోతే వాళ్ళు చేసే కాల్స్కి కృషించిపోయి మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి చాలా ప్యానిక్ అయిపోయి చనిపోతూ ఉంటుంటారు.
సో యాజ్ ఏ హ్యాకర్గా మీకు కొంత నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళ కోసం. ఈ fraud calls, loan app, game apps వీటి నుంచి వచ్చే కాల్స్ ఇండియా నుండేనా ఇంకెక్కడి నుంచి అయినా?
జనరల్గా ఇట్లాంటి కాల్స్ అన్నీ కూడా వచ్చేవి ఏంటంటే VoIP calls అండి, Internet calls.
ఓకే.
Okay, మీకు సరిగ్గా చెప్పాలంటే ఇంటర్నేషనల్ వాళ్ళు ఇదంతా చేస్తున్నారంటే I don't believe all these things. ఈ క్రైమ్స్ అన్నీ చేసే వాళ్ళు కూడా ఇండియా వాళ్ళే. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను, ఒక పర్సన్ యొక్క మెంటాలిటీని హ్యాక్ చేయాలి అంటే తన ఇంటెన్షన్స్ ఏంటో తెలియాలి మనకి ఫస్ట్. మన ఇండియన్ మెంటాలిటీస్ తెలిసిన వాళ్ళు ఎవరు?
మన ఇండియన్స్.
ఇండియన్స్. ఎక్కడ జనరల్గా మోస్ట్ ఆఫ్ the crimes ఎక్కడి నుంచి జరుగుతాయి అంటే ఒక కాల్ సెంటర్లా సెటప్ చేసి చక్కగా వాళ్ళు ఒక ఢిల్లీ, ముంబై అట్లాంటి ప్లేసెస్ నుంచి వీళ్ళు ఇంటర్నెట్ కాల్స్ని చేస్తుంటారు అనమాట. Even we can track the internet calls, that's not a problem. అట్లాంటి కాల్స్ని కూడా మనం ఈజీగా ట్రాక్ చేయొచ్చు.
చాలా ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు అసలు రియల్లీ. సో కొన్ని సందర్భాల్లో మనకి చనిపోతే బెటర్ ఏమో, ఇవన్నీ అందరికీ షేర్ చేసుకునే కన్నా అనే సిచ్యువేషన్కి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఫైనల్ వన్ వర్డ్, మీరైతే వాళ్ళకి ఎలాంటి ధైర్యం ఇస్తారు?
సో ఇట్లాంటి లోన్ యాప్స్ వల్ల మీకు వచ్చే నష్టం ఏమి ఉండదు. కాకపోతే మీ డేటా అయితే మాత్రం ఈ లోన్ యాప్ అనే కాదు, ఏ యాప్ అయినా కానీ, ఎంత మంచి యాప్ అయినా కానీ ఒక్కసారి మనం ఇన్స్టాల్ చేసుకున్నాము అంటే కనుక మన ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. Even I was not secure, you are not secure. మీ మైండ్లో అదే క్లియర్గా ఉంచుకోవాలి. కాకపోతే మనం స్పాంటేనియస్గా రియాక్ట్ అవుతూ ఏది ఎప్పుడు చేయాలనేది మనం ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండాలి.
ప్రిపేర్
అయితే కనుక నేను ఇప్పుడు ప్రివెన్షన్ ఏదైతే చెప్పానో దాన్ని మీరు పక్కాగా ఫాలో అయితే మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు లోన్ యాప్స్లో. That's
so మీరు చెప్పినట్టు ఇట్లా నాకు లోన్ యాప్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి, అలర్ట్ చేస్తున్నాయి, పబ్లిక్ కి కూడా కాస్త అవేర్నెస్ ఇస్తున్నాము, మనకి ఇలా జరగబోతోంది కాబట్టి దీన్ని మీరు పెద్ద భూతద్దంలో పెట్టి చూడకండి అని ఒక ఇంటెన్షన్ కూడా పాస్ చేస్తున్నాం.
పాస్ చేస్తున్నాం.
Really great, it's the great awareness.
That is the only one solution to stop the big impact.
Yes, true. Thank you so much.
నమస్తే.
నమస్తే.